సమ్మర్ సీజన్ ప్రారంభమవుతున్న తరుణంలో కొన్ని దిగ్గజ చిత్రాలను థియేటర్స్లో తిరిగి విడుదల చేయడం కోసం తెలుగు సినీ ఔత్సాహికులు చాలా ఎదురు చూడాల్సి ఉంది. కోర్ట్ రూమ్ డ్రామాల నుంచి పురాణ చారిత్రక కథల వరకు వాటి తయారీదారులు తమ ఉత్తమమైన చిత్రాలలో కొన్నింటిని మళ్లీ అమలు చేయాలని నిర్ణయించుకున్నారు. వేణు శ్రీరామ్ దర్శకత్వం వహించిన వకీల్ సాబ్ ఒక శక్తివంతమైన కోర్టు గది డ్రామా. ఇది సామాజిక నియమాలు మరియు వివక్షకు వ్యతిరేకంగా న్యాయం కోసం పోరాడే మాజీ న్యాయవాది కథ చుట్టూ తిరుగుతుంది. పవన్ కళ్యాణ్ ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రంలో నివేదా థామస్, శృతి హాసన్ మరియు అనన్య నాగళ్ల ఉన్నారు. మరియు మహిళా హక్కులు మరియు సాధికారతపై బలమైన కథనం ఉంది. ఈ చిత్రం కూడా అమితాబ్ బచ్చన్ నటించిన హిందీ చిత్రం పింక్కి రీమేక్. మే ఒకటిన ఈ సినిమా మళ్లీ విడుదలవుతున్నట్టుగా తెలుస్తోంది. త్రిబుల్ ఆర్ బాహుబలి నిర్మాతల నుంచి ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించి ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వం వహించిన ట్రిబుల్ ఆర్ విడుదలైనప్పటి నుంచి ముఖ్యాంశాలు పేర్కొంటూనే ఉంది. స్వాతంత్రానికి పూర్వం త్రిబుల్ ఆర్ అనేది ఇద్దరు భారతీయ విప్లవకారులు అల్లూరి సీతారామరాజు మరియు కొమరం భీం కథను అనుసరించే పురాణ చారిత్రక నాటకం. రామ్ చరణ్, జూనియర్ ఎన్టీఆర్, ఆలియా భట్ మరియు అజయ్ దేవగన్తో సహా మెగా తారాగణాన్ని కలిగి ఉన్న ఈ చిత్రం ఉత్కంఠభరితమైన యాక్షన్ సన్నివేశాలు మరియు అధిక నాణ్యత విఎఫ్ఎక్స్కి హామీ ఇస్తుంది. ఈ సినిమా హిందీ డబ్ మే పదిన మళ్లీ విడుదల కానున్నట్లు తెలుస్తోంది. మనం మనం ప్రేమ, కుటుంబం మరియు పునర్జన్మ యొక్క హృద్యమైన కథ. విక్రమ్ కుమార్ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో అక్కినేని కుటుంబంలోని మూడు తరాల ప్రముఖులు ఉన్నారు. నాగార్జున, నాగ చైతన్య మరియు దివంగత అక్కినేని నాగేశ్వరరావు, సమంత రుతుప్రభు మరియు శ్రియా శరణ్లతో కలిసి ఈ చిత్రం విడుదలై పది సంవత్సరాలు పూర్తయినందున ఇది ఇప్పుడు మే ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగున థియేటర్స్లో మళ్లీ రిలీజ్ కానుంది. నాయకుడు లీడర్ అనేది సమాజంలో సానుకూల మార్పును తీసుకోవడానికి ప్రయత్నించే యువ మరియు ఆదర్శవంతమైన రాజకీయ నాయకుడి ప్రయాణాన్ని అనుసరించే రాజకీయ నాటకం. శేఖర్ కమ్ముల దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో రానా దగ్గుబాటి, రిచా గంగోపాధ్యాయ, ప్రియా ఆనంద్ కీలక పాత్రలో నటించారు. ఈ చిత్రం మే తొమ్మిదిన రెండు వేల ఇరవై నాలుగున మళ్లీ విడుదల కానుంది. జెర్సీ జెర్సీ అనేది హృదయ విదారకమైన స్పోర్ట్స్ డ్రామా. ఇది తన కొడుకు కోసం ఆటలోకి తిరిగి రావడానికి కష్టపడే ప్రతిభావంతులైన క్రికెటర్ కథ చుట్టూ కేంద్రీకృతమై ఉంటుంది. గౌతమ్ తిన్ననూరి దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో నాని, శ్రద్ధా శ్రీనాథ్, సత్యరాజ్లు కీలక పాత్రలు పోషించారు. ఏప్రిల్ ఇరవైన సినిమా మళ్లీ విడుదలైంది.